ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 23వ వచనం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకని నడత అంటే ఒక మనిషి నడవడడానికి, అంటే జీవితం సాఫీగా వెళ్ళడానికి ఏమేమి అవసరం, ఏమేమి అడుగులు కావాలి, ఎలా జీవించాలి అంటే, ఒక మనిషి జీవితం అనేది చిన్న చిన్న నిర్ణయాలతో కూడా అది నిర్ణయంగా ఉంటుంది. చిన్న చిన్న నిర్ణయాలు అంటే మన జీవితంలో విద్య అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, ఆర్థిక నిర్ణయాలు అవ్వచ్చు. మనం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మన నడతకు సంబంధించిన విషయాలు అన్నమాట. అంటే మనకి కావాల్సి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అవి మన జీవితానికి ఉపయోగపడే నిర్ణయాలు అన్నమాట. అవే అడుగులు. మనం ప్రతిరోజు చేసే పనులు. అంటే మనం స్థిరంగా ఉండడానికి ఆ అడుగులు ఎంత ముఖ్యమో అవన్నీ కూడా దేవుని చిత్త ప్రకారమే అవి స్థిరపరచబడును. అంటే ప్రతిదీ కూడా ఆయన చిత్త ప్రకారమే అది స్థిరపరుస్తాడనమాట. ఎందుకంటే యెహోవా చేతనే స్థిరపరచబడును. మనం పలానా చదువుకోవాలి అన్నా కూడా, పలానా నిర్ణయం తీసుకోవాలన్నా కూడా మన జీవితానికి దేవుని ఆజ్ఞ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒక ఉద్యోగం కావాలన్నా, ఒక ఉద్యోగం మనం వేరేది ట్రై చేయాలన్నా కూడా, ఒక ఉద్యోగం నుంచి ఇంకొక ఉద్యోగాన్ని మారాలన్నా కూడా, అలాగే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా కూడా, ఇదంతా కూడా ప్రతిదీ కూడా దేవుని చిత్త ప్రకారమే ఆయనే స్థిరపరుస్తాడు. అలాగే చివరి ఫలితం కూడా దేవుని మాట ప్రకారమే అది నిలబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎన్నన్నా ప్లాన్ చేసుకున్నా కూడా ప్రతిదీ కూడా మనం ఆయన అనుమతి గనక ఉంటే ఆయనే ప్రతిదీ కూడా నీ జీవితంలో స్థిరపరుస్తాడు. అలాగే తన ప్రియమైన బిడ్డల కోసం తప్పకుండా నీకు ఒక దారి అనేది తీస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే నీ హృదయంలో నువ్వేం ఆలోచిస్తున్నావో ప్రతి ఒక్క చిన్న విషయం కూడా దేవునికి మాత్రమే తెలుసు. నీ అడుగులు ఎలా వేయబోతున్నావు అనేది నువ్వు చిత్త ప్రకారం వేస్తున్నావా లేక నీకు నచ్చినట్టు వేస్తున్నావా అనేది ఖచ్చితంగా దేవుడు నీ హృదయాంతరంగములో తెలిసిన దేవుడు ఖచ్చితంగా నీ అడుగుల్ని స్థిరపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాని ప్రవర్తన చూసిన తర్వాత ఆయన ఆనందిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ప్రతి విషయము కూడా ఆయన చిత్త ప్రకారం తీసుకున్నావా, లేక నువ్వు నీతిమంతిగా అలాగే విశ్వాసిగా అలాగే దేవుని మాట ప్రకారం నడుస్తున్నావా అంటే దేవుడు ఖచ్చితంగా అది నిన్ను చూసి సంతోషిస్తానని వాగ్దానం ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన పిల్లలు సన్మార్గంలో నడిచారో, విశ్వాసంగా నడిచారో, ఎప్పుడైతే ఆనందించారో, దేవుని విషయంలో ఎప్పుడూ కూడా ఆనందంగా మనం ఉంటే ఆయన మనల్ని సత్యములో నడిపిస్తాడు. ఆయన కూడా మనల్ని చూసి ఆనందిస్తాడు. ఎందుకంటే మనం దేవుని దారుల్లో నడిస్తేనే మన జీవితం స్థిరంగా ఉంటుంది. మన అడుగులను మనం కంట్రోల్ చేసుకుంటూ అని అది దేవుడి దారి తీస్తున్నప్పుడు మాత్రమే ఆశీర్వాదంగా మారుతుంది. దేవుడు చూసి ఆనందించే జీవితం గడపడం అనేది విశ్వాసులు ప్రధాన లక్ష్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం ఆయన అడుగులో నడుద్దాం, ఆయన చిత్త ప్రకారం నడుద్దాం. ఆయన ఏది మనకు ఆజ్ఞాపిస్తే అటువంటి ఆజ్ఞలన్నీ కూడా మనం పాటించి మనం మన అడుగుల్ని ఆయన్ని స్థిరపరచబడమని అడుగుదాం. ఆయన మనం చూసి ఆనందించే విధంగా మన జీవితాల్ని, మన కుటుంబ జీవితాల్ని కూడా మనందరం కూడా ఆయన రక్షణకి, ఆయన శాంతికి, ఆయన సమాధానాలకు కూడా మనందరం కూడా స్థిరంగా స్థిరపరిచే విధంగా ఉండాలని దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తలలు వంచండి. ప్రతి ఒక్కరూ మాటల్ని ఏకీభవించండి. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, చక్కగా ప్రభువా, ఈరోజు మాకు ఇంత చక్కటి మాటల్ని ప్రభువా మా హృదయంలో నింపుకోవడానికి మాకు సహాయం చేసిన దాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, చెప్పబడిన మాటలు ఏదైతే ఉన్నాయో ప్రభువా, మా జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయాన్ని స్థిరంగా ప్రభువా, బలంగా ప్రభువా ఉంచడానికి మీరు సహాయం చేయండి, దయచేయండి, కృప చూపండి. అలాగే ప్రతి బిడ్డని కూడా ప్రభువా మీరు ఆశీర్వదించండి. అలాగే ఏ అడుగులు తీసుకున్నా కూడా ప్రభువా మీ చిత్త ప్రకారం అడుగులన్నీ నిర్ణయించే విధంగా మా హృదయాల్లో ప్రార్థన శక్తిని మాకు దయచేయండి ప్రభువా. ప్రతి నిర్ణయం చిన్న బిడ్డల్ని అలాగే ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ప్రభువా హృదయంలో, ఆ హృదయాన్ని అంతరంగాలన్నీ కూడా నీవు ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి చిత్త ప్రకారం ఆ బిడ్డలందరినీ నడిపించి వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి కూడా మెండుగా ఆశీర్వాదం దయచేస్తారని, ఈ ప్రార్థన అంతటినీ కూడా ప్రభువా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. Thank you.